ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ రావాలనుకుంటే నల్గొండలోని UFJ coaching centre bus station కానీ రైల్వే స్టేషన్ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉండడం జరుగుతుంది. సో మీకు వచ్చేసి రెగ్యులర్గా డైలీ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. స్టిల్ ఈ రోజు మీకు సండే బట్ అయినా కానీ మనకి అకాడమీ అనేది రన్ అవుతూనే ఉంటుంది, క్లాసెస్ అనేది జరుగుతూనే ఉంటాయి. సో ఇప్పుడు ఈ రోజు కూడా ఇప్పుడైతే Classes అయితే జరుగుతున్నాయి, మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు అన్నట్టు.
What was the speed?
సో ప్రతిరోజు కూడా మీకు అయితే classes అయితే రన్ అవుతూ ఉంటాయి రెగ్యులర్గా.
What was the speed of the aeroplane? What was the speed of the aeroplane per hour in a normal case? In normal case అంటే ఒరిజినల్ గా ఆ ఏరోప్లేన్ యొక్క స్పీడ్ ఎంతో చెప్పాలి. ఓకే, స్పీడ్ పెంచారు అంటే మీరు ఏం చెప్పాలి? తక్కువ ఆన్సర్ చెప్పాలి. ఓకే, తెలుగులో క్వశ్చన్. ఒక విమానం యొక్క గమ్యస్థానం, ఒక విమానం యొక్క గమ్యస్థానం, ఒక విమానం యొక్క గమ్యస్థానం 1200 కిలోమీటర్ల దూరంలో కలదు. ఒక విమానం యొక్క గమ్యస్థానం 1200 కిలోమీటర్ల దూరంలో కలదు. కానీ ఆ విమానం ప్రారంభ సమయం కన్నా, కానీ ఆ విమానం ప్రారంభ సమయం కన్నా ఒక గంట ఆలస్యంగా బయలుదేరింది. ప్రారంభ సమయం కన్నా ఒక గంట ఆలస్యంగా బయలుదేరింది. నిర్ణీత సమయంలో గమ్యాన్ని చేరుకోవడానికి, నిర్ణీత సమయంలో గమ్యాన్ని చేరుకోవడానికి ఆ పైలట్ గంటకు 200 కిలోమీటర్ వేగంతో, గంటకు 200 కిలోమీటర్ల వేగాన్ని పెంచాడు.
సో చూసారు కదా, అయినా కానీ ఎప్పుడైనా కానీ ఎవ్రీ డే కూడా మీకైతే ప్రజెంట్ అయితే క్లాసెస్ అయితే జరుగుతుంటాయి అన్నట్టు.
200 కిలోమీటర్ల వేగాన్ని పెంచాడు.
సో ఒకసారి మీరు వచ్చారంటే ఖచ్చితంగా అయితే జాబ్ గెటిన్ అయ్యే విధంగా అయితే ఉండాల్సి ఉంటుంది, జాబ్ గెటిన్ అయ్యే విధంగా అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి, 100% అయితే సక్సెస్ అవుతారు. సో మన దగ్గర మన యొక్క కోచింగ్ సెంటర్లో రెగ్యులర్గా ground, classes, exam, study hours ప్రతిదీ అయితే అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ రావాలనుకుంటే మాత్రం సో నల్గొండలోని UFJ coaching centre అయితే ఉండడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచే మీరు కోచింగ్ అయితే ప్రిపేర్ అవ్వాలి. సో ఇప్పుడు ఇది లాంగ్ టర్మ్ బ్యాచ్ మీకు చాలా కీలకం అన్నట్టు. సో ఇప్పుడు కనుక మీరు మిస్ చేసుకుంటే చాలా నష్టపోతారు. సో హార్డ్ వర్క్ చేయండి 100% సిన్సియర్గా. సో మన దగ్గరకు వచ్చాక ప్రతిదీ మీకు SSCGD అనుకుంటారు కదా, అది 100% గెట్ అయ్యే విధంగానే మనం ఆ లెవెల్ స్టాండర్డ్ ఫ్యాకల్టీస్ ద్వారా ప్రతిదీ కూడా మీకు అయితే చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో డెమోగా ఇంతకంటే నేను ప్రూఫ్గా అయితే ఇంకేం చూపించలేను, ఎందుకంటే ఒక సైడ్ మన క్లాసెస్ జరుగుతున్నాయి, గ్రౌండ్, ఎగ్జామ్, స్టడీ అవర్స్ అన్నీ ఉంటాయి, రిజల్ట్ కూడా అదే లెవెల్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. సో UFJ అనేది ఎగ్జామ్స్కి అయితే ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఒక అడ్డాగా అన్నట్టు.
సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే కాల్ చేయండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.